సార్ అందరికీ నమస్కారం అండి. గత జగనన్న ప్రభుత్వంలో రాష్ట్రంలో సుమారుగా 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది జగనన్న ప్రభుత్వంలో. అవి అప్పటికే 7 కాలేజీలు పూర్తయినాయి. మిగతా 10 కాలేజీలు కూడా మరి ప్రభుత్వం మారిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 కాలేజీలు కూడా పీపీపీ విధానంలో ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీనివల్ల నష్టం ఏంటంటే ఈరోజు ఆ 10 హాస్పిటల్కి సంబంధించి మెడికల్ కాలేజీ సంబంధించి నర్సీపట్నం కూడా అందులో ఉంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు నర్సీపట్నంలో ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం చేయడం వల్ల చాలా తీవ్రంగా మా ప్రాంత ప్రజలందరూ కూడా నష్టపోతున్నాం. దానికి కారణం ఏంటంటే అది ప్రైవేట్ మెడికల్ కాలేజీతో పాటు సుమారుగా 630 పడకల హాస్పిటల్ కూడా ఉంటుంది. కార్పొరేట్ స్టైల్లో మరి బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా మధ్యతరగతి పేద కుటుంబాలందరూ కూడా ఉచితంగా సేవలు అందిస్తూ మరి ఉచితంగా వైద్యాన్ని అందించే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఇది నిజంగా ప్రైవేటు పరం చేయడం వల్ల, ప్రైవేటు వ్యక్తులు కట్టుబడడం వల్ల పీపీపీ ద్వారా మరి మా ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. ఎందుకంటే ఏదైతే విశాఖపట్నంలో కార్పొరేట్ స్టైల్లో ఉన్నాయో ఫీజులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా చేసే కార్యక్రమం. అందుకని దాన్ని నిరసనగా ఇది ప్రభుత్వం చేస్తున్న నిర్ణయానికి మరి నిరసనగా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వమే టేకప్ చేసి ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ఆనాడు జగనన్న ప్రభుత్వంలో ఏ విధంగా నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా చేశారో దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి మరి 18వ తారీఖున ఆ రోజు అసెంబ్లీ సమావేశాల రోజున మా ప్రాంత ప్రజల యొక్క అభిష్టం మేరకు, కోరిక మేరకు ఒక నిరసన కార్యక్రమం అభివృద్ధి సెంటర్లో గాంధీ విగ్రహం వద్ద ఒక నిరసన కార్యక్రమం చేస్తూ మా తాలూకా ప్రజల తాలూకా మనోభావాలు, మా తాలూకా ప్రజల యొక్క మన నష్టాలు ఏ విధంగా జరుగుతున్నాయో మరి అసెంబ్లీ సమావేశాల రోజున మా ప్రాంతం నుంచి చెప్పాలనే ఉద్దేశం మీద మరి ఈ రోజు ఇప్పుడే మరి గౌరవ మరి సీఐ గారిని, టౌన్ సీఐ గారిని కలిసాం. ఆ రోజు పర్మిషన్ ఇవ్వండి, మరి గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం కొలిదరిచి మా ప్రాంతంలో ప్రజలు వేలాది మంది ప్రజలు, కేవలం ఒక నర్సీపట్నం నియోజకవర్గం కాదు ఈ మెడికల్ కాలేజ్, ఈ మరి పాడేరు నియోజకవర్గం సంబంధించి మరి చింతపల్లి మరి మండలం కానీ, మరి జీకే వీధి కానీ, కొయ్యూరు మండలం కానీ, ఇటుపక్క పాయకరావుపేటకి సంబంధించి కోటవురట్ల కానీ, ఇటు రోలుగుంట మరి చోడవరం నియోజకవర్గం సంబంధించి అంటే కొన్ని వేలాది మందికి మరి ఎంతో ఉపయోగకరమైన హాస్పిటల్ కనుక దయచేసి దీన్ని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఇక్కడ ప్రభుత్వం మెడికల్ కాలేజీగా ఉంచేందుకు చేయాలని చెప్పి మీ ద్వారా మరి కోరుకుంటూ మరి రేపు 18వ తారీఖున అసెంబ్లీ సమావేశాల రోజున మా తాలూకా నిరసనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాను. నమస్కారం.
జై జగన్.